తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మన మనందరికీ కూడా ఈ ప్రారంధ కర్మలు అనేవి ఎక్కువగా తోసుకొచ్చేసి సామాన్య మానవులు సఫర్ అవుతున్నారు.
హ్మ్.
ఏంటి ఎక్కడ లేని అనారోగ్యాలు సడన్గా వింటాం, సడన్గా జరగటం, ఉన్నట్టుండి అనారోగ్యం, చిన్నతనంలో అనారోగ్యాలు, ఏదో ప్రాబ్లమ్.
ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవునండి.
అండ్ మనస్సుకు సంబంధించిన మెంటల్ డిజార్డర్ చాలా ఎక్కువయ్యాయి.
ఆటిజం.
ఎందుకు? నెగిటివ్ ఎనర్జీస్ అనమాట. ఇదంతా కూడా బయట ఏంటి, ధర్మం ఎప్పుడైతే లేకపోతుందో బయట ఉండే కాస్మిక్ ఎనర్జీలో నెగిటివిటీ ఎక్కువ అయిపోయాయి, బయట అంతా కూడా పొల్యూట్ అయిపోయి బయట ఆ నెగిటివ్ ఎనర్జీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు మన మొబైల్ టెక్నాలజీ అంత పెరిగిపోయింది, వైఫై ఇరవై నాలుగు గంటల వైఫైలో ఉంటాం కదా.
అవును.
అండ్ వైఫై అనేది మరి కన్నీ కనపడదు కానీ ఆ వేవ్స్ తిరుగు ఉంటాయి చుట్టూతా, ఆ వేవ్స్ మధ్య ఉంటాం మనం.
హ్మ్. తిరుగుతాయి. అవును.
ఇలా మాట్లాడుతున్నాం ఇప్పుడు ఈ ఈ మాట మనం ఇలా మాట్లాడుతుంటే మాటలు వింటున్నాము, ఇది కూడా ఒక వేవ్ ప్యాటర్న్.
హ్మ్. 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 వస్తుంది చూడండి.
ఇంకొంచెం దూరం వెళ్ళామనుకో స్పీకర్ పెడతాం వినపడడానికి.
హ్మ్.
ఇంకా ఇప్పుడు మొబైల్స్లో చూస్తున్నాం మనం, ఎక్కడో ఇప్పుడు యూఎస్లో ఉన్నది ఈ క్షణంలో మనం వింటున్నాం, చూస్తున్నాం.
కొంచెం ఎఫెక్టివ్. అవును.
ఎలా ఇదంతా ట్రాన్స్మిషన్ ఎలా జరుగుతుంది? వేవ్సే అంతే కదా.
హ్మ్.
వేవ్స్ అని ఇప్పుడు మనం మొబైల్ గబుక్కుని ఇలా కాల్ అవగానే రింగ్ అవుతుంది.
అవును. హ్మ్.
రింగ్ అవగానే ఏంటనమాట, ఈ వేవ్ ప్యాటర్న్ని పిక్ చేసుకుని మళ్ళీ మనం వింటున్నాం.
హ్మ్.
అమెరికాలో ఈ క్షణంలో మాట్లాడుతున్న మనిషి వాయిస్ మనం అదే వాయిస్ అలా వింటున్నాం కదా.
వింటున్నాం. హ్మ్.
అంటే ఏంటి, ఆ అమెరికాలో అతను మాట్లాడింది ఎయిర్లోకి వెళ్ళి ఈ వేవ్స్ ద్వారా ఈ ఇన్స్ట్రుమెంట్ పిక్ చేసి ఏం చేస్తుంది, ఇన్స్ట్రుమెంట్ పిక్ చేసి మళ్ళీ మనం వినపడే స్థాయికి తెస్తుంది దాన్ని.
హ్మ్. మన దగ్గరికి రావటం. హ్మ్.
ఆ స్థాయిలో ఉంటే ఇప్పుడు ఈ క్షణంలో అన్నీ వినపడితే మన పని అయిపోతుంది, ఆ వేవ్స్ మనం వినలేం కదా.
<laughs> వినలేము.
ఇప్పుడు కొన్ని కోట్ల సెల్ ఫోన్ల వాయిస్ వెళ్తుంటాయి, సిగ్నల్, ఆ సిగ్నల్ పవర్ అంతంత ఫ్రీక్వెన్సీస్లో.
మూవ్ అయ్యేవన్నీ. హ్మ్.
సో ఆ ఫ్రీక్వెన్సీస్ మనకి ఆడిబుల్ కాదు కాబట్టి తగ్గించేసి దాన్ని మనం వినే స్థాయికి మళ్ళీ ఇన్స్ట్రుమెంట్ టెక్నాలజీ కనిపెట్టారు కదా, రేపు వెంటనే నీకు అది వినిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటనమాట, ఏ క్షణంలో అయినా ప్రతి మనుషులందరూ ఈరోజు ప్రపంచంలో ఈ అన్ని వేవ్స్ మధ్య బతుకుతున్నాం మనం.
బతుకుతున్నాం. హ్మ్.
ఇది ఒక యాభై ఏళ్ళ క్రితం వేవ్స్ ఉన్నాయా?
లేదు. అసలు సెల్ ఫోన్‌లు ఎక్కడ అసలు.
ఫోన్లు ఎక్కడ? వీటి వల్ల ఈ వేవ్స్ వల్లనే మైండ్ మీద పనిచేస్తుంది, హ్యూమన్ సిస్టమ్ మీద అనమాట పనిచేసి ఇన్ని అనారోగ్యాలు ఇన్ని ఇన్ని రావటం, అందుకని ఇంత ఇది రావటం.
హ్మ్. హ్మ్. అందుకే ఇలా పుడుతున్నారు.
అందుకని నేను మేమందరికీ చెప్తుంటాం, మన వాళ్ళు చెప్తున్నారు ఏమిటి, నైట్ అప్పుడు మీరు వైఫై అయిపోయి ఆపేసేయండి అని.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇల్లు మొత్తం వైఫై ఉంటుంది కదా, it's all వేవ్సే కదా ఇవన్నీ కూడా.
అవును. ఆ వేవ్స్ ఉంటాయి.
సో ఇది టెక్నాలజీ అనుకో, కాలంతో పాటు ఇలా జరుగుతుంటాయి.
తరంగాలు.
నేను చెప్పేది ఏంటంటే ఈ టైము ప్రస్తుతం కొంచెం వచ్చే రెండు సంవత్సరాలు కూడా మనం పీక్ వెళ్ళబోతాం ఈ ఈ సైకిల్లో ఈ సైకిల్లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కూడా ఏంటి ఎన్నో చోట్ల భూకంపాలు రావటము,
హ్మ్. హ్మ్. రెండు వేల ఇరవై ఆరు వరకు అండి. హ్మ్. రెండు సంవత్సరాలు. హ్మ్. హ్మ్.
అసలు ఊహించినంతగా అన్నమాట.
హ్మ్.
అండ్ ఏంటి నేచర్, అగ్ని నీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అగ్ని నీరుతో మాత్రం.
హ్మ్. హా!
ఎందుకంటే విపరీతంగా ప్రకోపిస్తాయి రెండు. మనం పంచభూతాలు అంటాం కదా, ఆకాశం, నీరు, అగ్ని, పృథ్వీ, జలం, ఇవన్నీ ఇదే ఇవన్నీ చెప్తాం కదా పంచభూతాలన్నీ, గాలి, వీటిలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ రెండిట్లో అగ్ని, అందునే చూడు అగ్ని ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి, నీటితో సంబంధించినవి ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు సంవత్సరాలు కూడా మనుషులందరూ కూడా ఈ పిక్నిక్లు అది వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
సాయంత్రం అయిన తర్వాత వాటర్ జోలికి వెళ్ళకపోవటం
హ్మ్. సముద్రాల దగ్గర ఎక్కువ గడుపుతూ ఉంటారు చాలా మంది.
అంటుంటారు, అస్సలు మంచిది కాదు.
వెళ్ళొద్దంటారు. హ్మ్.
వచ్చే పీరియడ్లో మాత్రం ఎన్నో వాటికి ఇటువంటి దుర్ఘటనలు తక్కువ అవడం కోసం నేను అందరికీ చెప్పేది ఏంటంటే ధర్మంగా ఉండండి, మీరు తోటి వారికి సహాయం చేయండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మీకు కొంచెం ఏదైనా భగవంతుడు నమ్మకం పూజ అది ఉన్నప్పుడు రోజు పొద్దున ఒక్క నమస్కారం, ప్రపంచం అంతా చల్లగా ఉండాలని ఒక్క నమస్కారం పెట్టండి.
హ్మ్. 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 ఇదే ఒక పెద్ద పరిహారం.
ఎందుకంటే పరిహారం తప్పకుండా ఇన్ని ఇన్ని లక్షల మంది కనుక నమస్కారం పెడుతూ ఉంటే, భగవంతుని ప్రార్థిస్తే అది పాజిటివిటీ వెళ్తుంది కదా.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాజిటివిటీ ఎనర్జీ వల్ల కాస్త ఉపశమనం కలుగుతుంది వీటికి.
ఖచ్చితంగా. ఈ అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఐదు రెండు సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా ఉంటుందండి.
ఇట్లా
ఏదో ఒక ఎఫెక్ట్ అనేది.
ఈ రెండు రెండు సంవత్సరాలు ఇట్లాగే ఉంటుందమ్మా. రెండు సంవత్సరాలు ఆల్మోస్ట్ ఏంటి దేశాల మధ్య యుద్ధాలు అండ్ ఈ యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఉంటాయి, ఇటలీ, జర్మనీ అటంతా కూడా అటు కొన్ని టెర్రర్ అటాక్స్ కానీ, అలాగే ఒక చిన్న న్యూక్లియర్ యాక్సిడెంట్ లాగా అవుతుంది ఒక చోట ఇక్కడ ఒక దేశంలో, దానివల్ల కూడా చాలామంది జన నష్టం అవుతుంది.
హ్మ్. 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 ఓకే. అమ్మో!
అండ్ ఈ భూకంపాల వల్ల కూడా మనకి హిమాలయన్ రీజియన్లో ఒక మేజర్ ఎర్త్క్వేక్ కూడా రావచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇలా ఎన్నెన్నో ఏంటంటే ఇదన్నీ జనాలు భయపెట్టడం కోసం కాదు నేను చెప్పేది, జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
అండ్ యుఎస్ ఎకానమీ కొంచెం దెబ్బతింటుంది ఎన్నో ఎన్నో కంట్రీస్లో అనమాట.
ఓకే. హ్మ్.
సో మనుషులు కొంచెం జా ఇప్పుడు మనం మనం కరోనా వైరస్ చూసాం, అటువంటిది ఏదో ఇంకా వేరే టైప్ ఏదో రావచ్చు.
హ్మ్. ఆరోగ్యానికి సంబంధించి.
ఆల్మోస్ట్ ఒక ఒక నెల రోజుల పాటు ప్రపంచం కదలకుండా మళ్ళీ చేస్తుంది ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
అటువంటిది కూడా ఈ రెండు సంవత్సరాల్లో స్తంభించిపోయి ఈ రెండు సంవత్సరాల్లో ఏదో టైం ఒక నెల ఒక నెల పాటు.
మళ్ళీ స్తంభించిపోయే పరిస్థితి ఉంటుందా? ఉంటుందా అండి? ఆ! అమ్మో! హ్మ్.
అందుకని ముందు జాగ్రత్తగా ఉండాలి అంటే ఏంటి, మనుషులు ధర్మంగా ఉండటం.
హ్మ్. అంటే సాధారణ ఆహా!
అప్పుడు కరోనా అప్పుడు అలా ఉంది, ఎవరేం గ్రహించారు, మళ్ళీ పరుగులు పరుగులు అన్యాయాలు అన్నీ మళ్ళీ మామూలే.
అవును. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేసామా? హ్మ్.
అలా కాకుండా ఉండండి. అండ్ ఉంటే నలుగురికి అది ఉపయోగపడుతుంది, మంచిది, సమాజానికి కూడా మంచిది అనమాట మనకి.
హ్మ్.
అండ్
రోజు ఉదయం లేచి దేవుడికి దండం పెట్టుకునే అలవాటు ఉంటుంది. అప్పుడే ఒక్క మాట అందరూ చల్లగా ఉండాలి అనేది ఒకటి దండం పెట్టుకోవాలి.
చల్లగా ఉండాలి అని, అది ప్రపంచం అంతా చల్లగా ఉండాలి అని చెప్పి పెట్టుకుంటే ఎప్పుడు కూడా సామూహికంగా చేసే వాటికి చాలా పవర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ పాజిటివ్ ఎనర్జీ ప్రకృతిలోకి వెళితే వీళ్ళందరి ప్రార్థనలో ఆ ఆ ప్రార్థనల వల్ల, ఆ వేవ్స్ వల్ల పాజిటివిటీ వచ్చి కొంచెం తగ్గుతుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
వీటి వీటి ఇది తగ్గుతుంది, వీటి తీవ్రత.
హ్మ్.
మామూలుగా కూడా యాక్చువల్గా భగవంతుడు ఏం చేస్తాడు, ప్రతి కాలంలో కూడా ఈ భూమి మీదకి కొంతమంది మహానుభావులు పెడతాడు.
హ్మ్. హ్మ్. హా!
ఏంటి ఇప్పుడు నేను అన్నానే ఇప్పుడు టైం బాగాలేదు అని చెప్తున్నాను కదా, మనం చూస్తున్నాం కూడా కదా.
హ్మ్. హ్మ్. అవును.
అసలు అసలు కరోనా అనేది మన జీవిత కాలాల్లో ఎవరు అనుకుని ఉండరు, అసలు
రానున్న రెండేళ్ళు. అస్సలు. అంటే ఏదైనా అనారోగ్యం వస్తుందని లేకపోతే ఇలాంటివి ఉంటాయని తెలుసు గానీ పూర్తిగా స్తంభించేస్తుంది. ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతారు అనేది మాత్రం
స్తంభించేస్తుంది, ఎక్కడ వాళ్ళు అక్కడ అసలు మనం తలుపు తీసి పక్కింటి వాళ్ళతో మాట్లాడలేకపోతాము, అటువంటి పరిస్థితి వస్తుందని ఎవరు ఊహించలేదు కదమ్మా.
నిజం. ఇంట్లో మనుషులే దూరంగా ఉండాల్సి వస్తుంది అనేది
ఇంట్లో మనుషులే దూరంగా ఉండడం. అండ్ అన్నిటికంటే దారుణం ఏంటి, ఏ సొంత తల్లిదండ్రులు అన్నదమ్ములు పోయినప్పుడు కూడా వెళ్ళి చూసుకోవడానికి కూడా కొంతమంది లేకుండా పోయింది కదా.
నిజం. అదైతే చాలా బాధించింది.
వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ, వేరే ఊరు ప్రయాణం చేయలేక, వేరే ఉండి ఉండి తండ్రిని చివరి క్షణాల్లో చూసుకోలేక హాస్పిటల్ నుంచి అటు నుంచి అటు తీసుకెళ్ళిపోయి ఎంత బాధలు పడ్డారు, ఎంత బాధలు.
ఉమ్. చాలా నరకాలు చూస్తారు.
అదే నేను ఇందాక చెప్పానే, మనుషుల్ని కలి మాయ ఎలా కప్పేస్తోందంటే మనుషుల్ని అన్ని చూసినా ఆ రోజుల్లో అనుకున్నారు అందరూ, అమ్మో ఎప్పుడు తగ్గుతుంది బాబు, మామూలుగా ఉండడం అనేది ఇంత ఇంత సంతోషంగా ఉంటుంది అనిపించింది అందరికీ. ఏంటి మామూలుగా రోడ్డు మీదకి వెళ్ళి టీ తాగడం, రోడ్డు మీద అలా తిరగటం నిజంగా ఇంత హాయిగా కూడా ఉంటుందా అనిపించింది అప్పుడు.
ఉమ్. ఉమ్. ఆ. <laughs> వెంటనే మాస్క్ తీయటమే ఒక ఆనందంగా భావించాము.
మూడు నెలలు మాకు చేయడం ఆనందంగా ఉంది. అటువంటిది మనం ఇప్పుడు ఎవరన్నా గ్రహిస్తున్నారా?
ఉమ్.
మళ్ళీ మొదటికొచ్చారు.
మళ్ళీ మొదట వచ్చింది. నిజం.
అదేంటి ధర్మం అనేది అంత తగ్గిపోయి మనుషుల్లో. ఇది ఏంటంటే ఏది ఇప్పుడు మనం ఎవరు ఇక్కడ మనం ఎవరో రెండు మూడు వందల సంవత్సరాలు ఉన్నాం కదా, మనం ఉండే డెబ్బై పోనీ వందేళ్ళు బతికాం అనుకున్నా, ఇంత హండ్రెడ్ ఇయర్స్కి నీకు ఇన్ని వేల కోట్లు సంపాదించి ఈ పరుగులు ఉన్న రోజు ప్రశాంతంగా ఉండి సంతోషంగా జీవించు, నలుగురికి సహాయం చేయి, అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదు మనకి.
<laughs> అదృష్టం ఉంటే వంద. ఉమ్. అవును, <laughs> అది తెలుసుకోవాలి.
అవును కదా. అది దానికి ఆయన పట్టుకోవాలి.
ఉమ్.
ఆయన భగవంతుని ఆశ్రయిస్తే నువ్వు ఆయన అత్యంత కరుణామయుడు అనమాట.
ఉమ్.
మన అన్ని స్తోత్రాలు అదే అంటాం, ఆయన నువ్వే కరుణామయుడివి, నువ్వే దయామూర్తివి అంటుంటామే.
ఉమ్.
ఆయన పట్టుకుంటే మనకి ఆయన ఆ శక్తి ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు.
ఉమ్.
అసలు ఎప్పుడు ఏమవుతుంది, ఏదన్నా ఆలోచనలు అనేవి ఎలా వస్తాయి?
ఉమ్.
మన పూర్వజన్మ కర్మలు బట్టే మన ఆలోచన వస్తుంది.
వస్తాయి.
అవునా?
ఉమ్. ఉమ్.
ఒక చెడు పని చేసేవాడికి ఇది ఎందుకు చేద్దామని వస్తుంది వాడికి ఆలోచన.
ఉమ్.
ఇప్పుడు ఒకే కుటుంబంలో పుట్టిన నలుగురు నాలుగు రకాలుగా ఎందుకు పుట్టినారు? వాడు మర్డర్లు చేస్తుంటే వాడు చక్కగా చదువుకుని పైకి వస్తున్నాడు.
ఉమ్.
ఎందుకు వస్తున్నాడు? వీడు పూర్వజన్మల్లో ఏదో చేసుకున్న వాటికి వాడి మైండ్ అటే పోతుంది, ఆలోచనలు అలా పోతాయి అన్నమాట.
అవి అలా తీసుకొస్తాయి ప్రారంధాలు.
సో ఆలోచనలు కూడా పూర్వజన్మ ప్రభావంతో మన ఆలోచన వస్తుంది, మన మంచి ఆలోచన, చెడు ఆలోచన.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ భగవంతుడు నీకు విచక్షణ ఇచ్చాడు కదా, నీకు తెలుసు ఇది మంచిది, ఇది చెడ్డది.
ఉమ్. చెడు అనేది.
ఈ రెండు అన్ని జీవరాశుల్లో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషికి ఒక్కడికి ఈ విచక్షణ ఉంది, ఇది చెడు ఇది మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతా వాటి అన్నిటికీ ఏమి ఉండదు, టైము ఆకలి ఇవన్నీ కూడా.
<laughs> కరెక్ట్. ఆ.
మనకి విచక్షణ ఇచ్చాడు. ఆ విచక్షణతో మనం ఆ పని చేయకుండా ఉండాలి.
ఉమ్.
అది చేయకుండా ఆ మంచి సో అందుకని ఏంటి, ఆయన్ని కనుక నమ్ముకుంటేట మన ఆలోచనలు కూడా మంచి ఆలోచనలు ఉంచేలాగా ప్రేరేపిస్తాడు, సక్రమైన మార్గంలో పెడతాడు.
ఉమ్. ఉమ్. సక్ సక్రమమైన మార్గంలో. ధన్యవాదాలు గురుగారు. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.